హాయ్ అండి, అందరూ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఈరోజు అయితే సౌదీ అరేబియాలో ఉన్న ఫైవ్ రియల్ షాప్కి అయితే వచ్చేసాం. షాపింగ్ మాల్ చూపిస్తాను మీకు. ప్లీజ్ అందరూ వీడియో వాచ్ చేసి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అంటే సౌదీ అరేబియాలో లో కాస్ట్ ఐటమ్స్ అంటూ ఇక్కడ దొరుకుతాయి. ఎందుకంటే తక్కువ రేటు సామాన్లు ఏంటి మొత్తం ప్రైస్ కూడా తక్కువగానే ఉంటుంది. చూడొచ్చు మీరు సన్ గ్లాసెస్ కూడా ఎలా ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇంకోటి ముఖ్యంగా అరబీ వాళ్ళు వాడేది ఏంటంటే ఇక్కడ బుకూర్ అంటారు. మనం ఇక్కడ ఇంటి దగ్గర మనం సాంబ్రాణి పొగ టైప్ వేసుకుంటాం కదా, ఇక్కడైతే కంపల్సరీ బుకూర్ అంటూ ప్రతి హౌస్లోనూ వేసుకుంటారు. ఇవి దానికి సంబంధించిన పౌడర్ అండి. ఇది దీంట్లో చూడొచ్చు. ఇవి మ్యాక్సిమం అయితే నేను డైలీ టూ ఫోర్ కంపల్సరీ మా మేడం తీసుకురమ్మని చెప్తుంది. చూడొచ్చు ఇక్కడ ఎలా ఉన్నాయి ఇవి. స్మెల్ అయితే ఎరక్కొట్టేస్తాయండి, చాలా బాగా వస్తాయి. ఇది వేసుకుంటే చాలా మంచిది ఇంట్లో కూడా. అరబీ కంట్రీస్లో అత్తర్లు అంటే ఇంకా ఫేమస్, మీకు చెప్పవసరం లేదు. ముస్లిమ్స్ అంటూ వాడేవన్నీ ఇక్కడ అత్తర్లు ఎంత రేట్లు ఉంటాయో మీకు తెలుసు.
కదా మొత్తం అంటే
కాబట్టి చూడండి బౌల్ కూడా ఎంత బాగుంది ఇది. ఇది కూడా అంటే లెవెన్ ఫైవ్ రియల్స్ అని చెప్పాను కదా, ఒక్కొక్కటి కూడా లెవెన్ రియల్స్ కూడా ఉన్నాయి. అంటే దీంట్లో క్వాలిటీ అంటూ ఉంటాయి. ఇక్కడ స్మెల్ మాత్రం చాలా బాగా వస్తాయండి ఇక్కడ. అసలు అరబ్ కంట్రీస్లో సెంట్ అయితే ఇంక చూడవసరం లేదు మనం.
ఈ హెయిర్ కేర్ అండి, ఇది హెయిర్ కేర్కి సంబంధించింది. ఇవి కూడా మీరు చూడొచ్చు, five point seven five riyals. చూసారు కదా ఇవన్నీ. షవర్ జెల్ అండి ఇది, చూసారుగా. మన ఇంటి దగ్గర ఉంటాయి కదా బజార్ టైపు, ఆ టైపు ఇంకన్నీ షవర్ జెల్, షవర్ సంబంధించింది అనమాట మొత్తం.
ఇవే టైపు కంఫర్ట్ మనం వేరే షాపింగ్ మాల్లో కొనాలంటే చాలా రేటు ఉంటుందండి. అయితే ఇక్కడ అయితే మనం తక్కువగా తీసుకోవచ్చు. నా మేడం అయితే ఎప్పుడు పంపించదు, కానీ నేను ఎప్పుడైనా మనకు కావాల్సి ఉంటే నేను అయితే ఇక్కడికే వస్తాను. నేనైతే తీసుకోవడానికి అయితే ఇక్కడికే వస్తాను మ్యాక్సిమం అయితే. అయితే ఇక్కడ కప్పు సాసులు కూడా చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో. మంచి చీప్ అండ్ బెస్ట్, మనం మ్యాక్సిమం యూజ్ చేయడానికంటే బాగుంటాయి. ఇంకొన్ని అయితే మన ఇంటికి వెళ్ళినప్పుడు షాపింగ్ చేసుకున్నప్పుడు కూడా మనం కూడా పట్టుకెళ్ళొచ్చు, ఆ సామాను కూడా పనిచేస్తాయండి. ఇది చూసారు కదా, ఇక్కడ అరబీ వాళ్ళు వచ్చి చాయ్ ఎక్కువ తాగుతారు. అయితే వాటికి సంబంధించిన కప్పులు ఇవి. ఎక్కువ చాయ్ అంటే ఇంకా డికాషన్ టైప్ అన్నమాట. చూసారు కదా ఎలా తగిలించారు. ఇవి అయితే మీకు తెలుసు కదా క్యారీ బ్యాగ్స్. ఇక్కడ ఎక్కువ ప్లాస్కోలు యూజ్ చేస్తారు వీళ్ళు. ఎందుకంటే గహవా అని, చాయ్ అని, చాయ్ కరక్ అని చాలా అత్తమానికి ఇవే తాగుతూ ఉంటారు. అంటే ఇవి క్యారీ చేసినప్పుడు కూడా బ్యాగులు బాగున్నాయి కదా, ఇవి చాలా బాగున్నాయి తయారు చేసినవి. చైనా అనుకుంటా, made in China and Saudi Arabia కూడా మేడ్ చేస్తారు. ఇంక ఇవి కూడా చూడొచ్చు. ఇంకా కిచెన్ ఐటమ్స్, ఇంకా కిచెన్లో పెట్టుకున్నవి అవి మొత్తం కూడా. వీళ్ళు ఏంటంటే కొద్దిగా స్టైల్గా ఉండేవి, నెక్స్ట్ అఫీషియల్గా ఉండేవి కూడా ఎక్కువ వాడతారు కాబట్టి అరేబియన్ కంట్రీస్లో మీరు చూడొచ్చు. మొత్తం గ్లాస్ ఐటమ్స్ ఇవి కూడా చూడొచ్చు మీరు. గ్లాస్ ఐటమ్స్ ఇవి కూడా ఎక్కువ మే మేడం వాళ్ళు ఏంటంటే మొత్తం ఎక్కువ ఖర్జూరం తినేటప్పుడు అవి కానీ, నెక్స్ట్ మనకి ఫ్రూట్స్ అంటూ ఉంటాయి కదా, ఫ్రూట్స్ కానీ అవి టేబుల్ మీద పెడతారు వాళ్ళు. అంటే లుక్ హై లుక్ బాగుండడానికి వాళ్ళు ఇవి యూజ్ చేస్తారన్నమాట. అరబ్ కంట్రీస్లో మొత్తం ఎక్కడైనా చూసినా కానీ ఈ టైప్ ఆఫ్ ఎక్కువ ఉంటాయి. ఇంకా మొత్తం ప్లేట్స్ ఏంటి మొత్తం చూడొచ్చు మీరు. అక్కడ చూస్తున్నారు కదా, ఈ చూడండి డిజైన్ కూడా ఎంత బాగుంది ఇది. ఫతాయిర్ అని, నెక్స్ట్ ఇంకా ఏమైనా ఉంటాయి కదా ఫుడ్ ఐటమ్స్ అవి పెట్టుకోవడానికి. ఇది కూడా చూడొచ్చు మీరు ఎంత బాగున్నాయి చూడండి ప్లేట్లు. మన ఇండియాలో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి అనుకో, కాకపోతే వీళ్ళంత వెరైటీస్ వీరంత I look ఉన్నాయి అయితే మనకు తక్కువ ఈ అరేబియన్ కంట్రీస్లో అయితేనే దొరుకుతాయి. చూసారు కదా మీరు ఇవి ఇవి ఫ్రూట్స్ అంటూ పెట్టుకొని డైనింగ్ టేబుల్ మీద పెడతారు. మా వాళ్ళు ఇంట్లో లోపలికి వెళ్తే భలే ఉంటాయిలే, కానీ చీప్ అండ్ బెస్ట్. సో అయితే మా మా మేడం వాళ్ళు అయితే ఇక్కడ బై చేయడం అయితే తక్కువే. ఇక్కడ చూసారు మీరు ఇక్కడ ఎలా పెట్టారనేది అక్కడ మనకి డిజైన్ చేసి పెట్టారు. ఫైవ్ రియల్స్ అని చెప్పాను కదా, ఇంకా ఫైవ్ రియల్స్లో మొత్తం అన్నీ కలిపే ఉంటాయండి. ఒక్కొక్కటి కూడా రేట్ ఎక్కువ ఉంది. ఇచ్చి జుబాలా అంటారు కదా, జుబాలా కీస్ అంటే ఇక్కడ జుబాలా కీస్ అంటారు. ట్రాష్ బ్యాగ్స్ అండి ఇవి. కంపల్సరీ అయితే ఈ హౌస్లో అయితే ఉంటాయి, ఎందుకంటే చెత్త పడేసేటప్పుడు కూడా ఎక్కువ యూజ్ చేస్తారు ఈ అరబ్ కంట్రీస్లోను. ముందు కూడా చూసే ఉంటారు మీరు, ఆట్ బాక్సులు చూపించాను కదా, ఇంకా వాయిస్ అంతా బ్రేక్ అయింది అక్కడ. ఓకే, ఇవన్నీ చూడొచ్చు. ఇవి ఒకటి ఇంకోటి చూడండి, మ్యాట్లో క్లీన్ చేసేది మాట ఇది. మ్యాట్ క్లీన్ చేసేది మనకి ఏమైనా వేస్టేజ్ ఏమైనా ఉంటే కంపల్సరీ అది జస్ట్ ఇలా క్లీన్ చేస్తే దానికి వచ్చేస్తుంది. ఇది ఒకటి బాగుంటుంది. నా రూమ్లో అయితే ప్రజెంట్ ఉన్నది. చూసారు కదా, మొత్తం మన ఇంట్లో యూజ్ చేసుకునేవన్నీ, మొత్తం హౌస్లో యూజ్ చేసుకునేవన్నీ ఉంటాయి, హ్యాంగర్స్ అని. నేనైతే మా మేడం వాళ్ళతో అయితే షాపింగ్ చేసి వస్తానని చెప్పి నేను టీ షర్ట్లు తీసుకుందామని వచ్చాను. తీరా లాస్ట్కి ఏమైందని చెప్తాను, కొద్ది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను షాపింగ్ అంటూ వచ్చాను కాబట్టి ఇదంతే డబుల్ స్టేర్ ఉంటుందండి ఇక్కడ. అయితే నేను సింగిల్ స్టేర్ ఇంకా అయిపోయింది. ఇంకా చెప్పులు కూడా చూడొచ్చు మీరు. మన అరబియన్ కంట్రీస్లో అయితే ఇప్పుడు ముస్లిమ్స్ ఎక్కువ వాడే చెప్పుల్స్ అయితే ఇవి చూడొచ్చు మీరు. మన ఇండియా స్టైల్కి ఇక్కడ స్టైల్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. అయితే లెదర్ కూడా ఉంటుంది, అందు లెదర్లో డూప్లికేట్ కూడా ఉంది, మేడ్ ఇన్ చైనా అని, లేదంటే ఇక్కడ సౌదీలో మేడ్ చేసి కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ స్టైల్ చూడొచ్చు, మన మన ఇండియా టైప్ కాకుండా వీళ్ళు కొద్దిగా వెరైటీగా ఉంటాయి. చూస్తారు కదా, మొత్తం ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళు యూజ్ చేసే టైప్ ఆఫ్లో ఉంటాయి అన్నమాట. ఏ టు జెడ్ ఇంకా మొత్తం షూస్ కాడి నుంచి అన్నీ దొరుకుతాయి. చూసారు కదా, ఇవి చూడండి, మన ఇంటికాడ డెకరేట్ పెట్టుకుంటారు కదా, ఇవి కూడా చూసారు కదా, హోము డెకరేషన్ టాయ్స్ అండి ఇవి. చూసే చూస్తే లుక్ కూడా భలే ఉంటాయి. వీళ్ళు ఇవి ఇంట్లో అయితే ఇంకా డూప్లెక్స్ బిల్డింగ్లు కాబట్టి చాలా అఫీషియల్గా ఉంటాయి. కోప్ ఐటమ్ కూడా చూడండి ఎంత బాగుంది ఇది. వీళ్ళ ఇంట్లో అయితే మెయిన్ డెకరేట్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇంకా సంబంధించినవి చాలా. ఇవన్నీ మన ఇంటికాడ అయితే ప్రజెంట్ ఉంటాయిలే, కానీ చూడడానికి కూడా చాలా బాగుంది కదా. అయితే ఒరిజినల్ ఫ్లవర్స్ అనుకున్నా ఫస్ట్ నేనైతే. ఇక్కడ ఉన్నాయి కదా కింద అవి, ఇవి చూడండి, ఇవి కూడా బాగున్నాయి, ఎంత బాగున్నాయి ఇవి. నేనైతే ఇండియాకి వెళ్ళినప్పుడు అయితే ఇవైతే బై చేస్తాను, మీకు చూపిస్తూ ఉంటాం కదా.
వాళ్ళకి పెట్టుకుంటాం
నెక్స్ట్ మనం గ్రీన్కి ఉన్నాయి, ఇవి చూడండి ఎలా ఉన్నాయి ఇవి. ఇవైతే చాలా బాగా నచ్చినాయి నాకు. నేను ఇండియా ఇండియాకి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ నేను తీసుకొని వెళ్తాను. మనం బ్యాక్గ్రౌండ్ సీనరీకి అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఒక ఫ్రేమ్ అంటూ తయారు చేసుకోవచ్చు అండ్ గుమ్మాలకు కూడా పెట్టుకోవచ్చు. కంపల్సరీ నేను వెళ్ళినప్పుడు తీసుకుంటాం. మనకి ఇంకా టైం ఉందా, టైంకి అయితే కంపల్సరీ ఉంటాయి, ఇంకా బాగున్నాయి కూడా రావచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ మొత్తం అన్ని అన్ని థింగ్స్ దొరుకుతాయండి మొత్తం ఇక్కడ.
కదా, బాగున్నాయి.
బెస్ట్లో ఇప్పుడు పర్వాలేదు, బాగున్నాయి ఐటమ్స్ కూడా బాగున్నాయి. ఇవి టేబుల్స్ చూసారు కదా, ఇప్పుడు పిల్లలు చదువుకుంటాకి టేబుల్స్ ఇవి మన ఇంటికాడ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ సేమ్ ఇంకా మొత్తం ఎనీ ఐటెమ్ ఇవి కూడా హోమ్ డెకరేట్ పెట్టేసుకున్నవి, రూమ్లో పెట్టుకున్నవి. ఇంకా టీ షర్ట్లు అని ఇవి కూడా రేటు తక్కువ, చాలా రేటు తక్కువ. ఇది మన ఇంటి దగ్గర హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. అయితే చలికాలం అయితే పని చేయవు కానీ మనకి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఇవన్నీ మన ఇండియాలో దొరికేవాళ్ళే మ్యాక్సిమం కదా. సో అండ్ జీన్స్ ప్యాంట్లు అండ్ టీ షర్ట్లు మొత్తం ఇవి చాలా తక్కువగా. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, వింటర్ సీజన్ అని చెప్పి ఇంకా స్వెటర్ టైపే ఉన్నాయి. సో క్వాలిటీ అయితే బాగున్నాయండి. పిల్లలు అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారు స్వెటర్లు చిన్నపిల్లలకి అన్నమాట ఇవి. ఇవి కూడా బాగున్నాయి. ఎక్కువ ఏంటంటే మనం ఇండియాకి వెళ్ళినప్పుడు మాత్రం ఎవరైనా సరే అరబ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు స్వెటర్లు అంటూ ఇంకా ప్లాస్కోలు, నెక్స్ట్ బ్యాటరీ లైట్లు ఉంటాయి కదా, టార్చ్ లైట్లు టార్చ్ లైట్లు ఇవి ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే మన ఇండియాలో తీసుకున్న ఎక్కువ రోజులు రావు కాబట్టి ఇక్కడైతే కొద్దిగా ఫారెన్ కంట్రీస్లో అయితే బాగుంటాయి అంటారు. ఇంకైతే మీరు ఇవి చెప్పవసరం లేదు. ఇంకా బ్యూటీ వేరు మొత్తం ఇదంతా లేడీస్కి సంబంధించినవి. ఇంకే ఉన్నాయి మేకప్ కిట్లు అండ్ లిప్స్టిక్స్, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. ఇవన్నీ లేడీస్ వెళ్తే మనకు తెలీదు. సో నేనేంటంటే ఇంక వచ్చాను కదా, ఇంక మొత్తం షూట్ చేద్దాం, ఇందులో ఏముంటాయని చెప్పి మొత్తం షూట్ చేసా. ఇది ఏంటో కూడా తెలియదు మనకి, ఐలైనరో మరి ఏంటో తెలియదు. అరబ్ కంట్రీస్లో అయితే ఇవి ఎక్కువగా యూజ్ చేసేది లేడీస్. ఇంకా మేకప్ అంటే మీకు తెలిసిందే కదా, అరబ్ కంట్రీస్లో అయితే చాలా ఎక్కువ వీళ్ళకి బాగా యూజ్ చేస్తారు. ఇవన్నీ సంబంధించినవి. అయితే మనం అయితే ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ ఇందులో వీడియో కాల్ చేసి మన ఇంటికాడ ఏం కావాలో ఇవన్నీ మొత్తం షాపింగ్ చేయవలసిన టైం ఉంది ఇంకా. సో అయితే మీరు అందరూ ఇప్పుడు చూసేయండి ఇవన్నీ. ఇవన్నీ కూడా ఐలైనరు ఇంకా సంథింగ్ ఏ ఉన్నాయి, సో మనకు తెలియదు ఇంకా. ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మనం కొనుక్కోవాలి. అరబ్ కంట్రీస్లో అయితే ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ చూడవలసినవి కూడా చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇవేంటో కూడా నాకు తెలియదు. కొన్ని కొన్ని ఉన్నాయి చూపిస్తాను మీకు. అవి ఫుట్వేర్కి సంబంధించినవి, నెక్స్ట్ ఇంకా నీల్ కట్టర్స్, ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో అంటే మనకు తెలియదు, ఇందులో సిజర్స్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని అంటూ నాకు తెలియదండి ఇందులో. అయితే ఇంకెప్పుడైనా సరే నేను షాపింగ్కి రావాలంటే మా మేడం అయితే మాకు వాట్సాప్లో ఫోటో పెట్టేద్ది. ఫోటో పెట్టేసి ఎల్ల ఇస్త్రీ అంటది, ఎల్ల ఇస్త్రీ అంటే వెళ్ళి కొనుక్కురమ్మంటది. నెక్స్ట్ ఇంకోటి అండి, ఇక్కడ పిల్లలకు సంబంధించిన బట్టలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ అవి ఏంటంటే మెయిన్ మన ఇంటి దగ్గర కూడా దొరకవన్నమాట. మెయిన్ క్వాలిటీ ఏంటి, నెక్స్ట్ మన అప్పటికప్పుడు పుట్టిన పిల్లలకు కూడా ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి బట్టలు. అప్పటికప్పుడు పుట్టిన పిల్లలకు కూడా వేచి చూడొచ్చు. ఇక్కడ క్వాలిటీ చూడండి, బట్టలు అయితే చాలా బాగుంటాయి. ఇవి కూడా తక్కువ రేటే, ఫైవ్ రియల్సే ఉంది ఇక్కడ. ఫైవ్ రియల్స్ అంటే మన ఇంటికాడ జస్ట్ హండ్రెడ్ రూపీసు అలా. స్పాంజ్ టైప్ ఉన్నాయి బట్టలు కూడా, చూ చూడొచ్చు మీరు, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా లేడీసు స్లిప్పర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, అవి కూడా చూడొచ్చు మీరు. అంటే ఇక్కడ తక్కువ రేటు కాబట్టి మ్యాక్సిమం లిమిట్లో ఉంటున్నాయి, చూడొచ్చు. ఇవి ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అయితే ఇంకా చాలా రేటు ఎక్కువ ఉంటాయి, ప్లస్ ప్లస్ ఇంకా కాస్ట్ ఉంటాయి, నెక్స్ట్ క్వాలిటీ కూడా బాగుంటాయి. ఏంటంటే బెస్ట్ ఆప్ కొద్దిగా పర్వాలేదు మనం యూజ్ చేసుకోవచ్చు అన్న వాళ్ళకి ఈ షాపులు అంటూ పనిచేస్తాయి. ఈ షాపుల్లోకి మ్యాక్సిమం వస్తారు, అందరూ వస్తూ ఉంటారు. నేనైతే నమాజ్ టైంకి వచ్చాను కాబట్టి ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. ఇవైతే తెలుసు కదా బ్లాక్గా ఉన్నాయి. ఇవేంటంటే అరబీ వాళ్ళు షిమాకు పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుంటారు కంపల్సరీ. ఇవి ఎందుకు పెట్టుకుంటారో మనకే తెలియదు. నాకు తెలిసి దిష్టి తగలదో ఏదో అంటారు కదా మొత్తానికి. మా వాడిని అయితే అడగాలి, దాన్ని ఏమంటారు కూడా మనకు తెలియదు. నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ ఉన్నాయి చూడండి బ్లాక్గా. ఎవరైనా ఇవి తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఏంటనేది నాకు తెలియదు.
సో షూట్ చేశాను వీడియో అయితే. ఫిల్లోసు ఇంకా చాలా చాలా బాగున్నాయి ఇవి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. హ్యాండ్ బ్యాగ్స్ కూడా తక్కువ రేట్లో అన్నమాట. అంటే ఒక హండ్రెడ్ రూపీస్ కాదు కానీ మన ఇంటికాడ ఐదు రియాలు కాదు కానీ ఇవి నాకు తెలిసి ట్వంటీ రియాల్స్ అలా ఉన్నాయి. అంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పర్వాలేదు. అంటే అంత బాగాలేదు, ఎందుకంటే ఇంకా పెద్ద షాపింగ్ మాల్ అయితే ఇంకా బాగుంటాయి, కొద్దిగా కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇవి మీకు తెలుసు కదా, ముస్లిమ్స్ అందరూ నమాజ్ చేసుకుంటారు, ఫర్షా అంటారు అనమాట. మీకు తెలిసినవే, ఇంకా ఇవన్నీ మీకు తెలిసినవే కదా, ట్రేడ్ థింగ్స్ మొత్తం అన్నీ. ఇంకా ఇవన్నీ చూడవసరం లేదు. ఇంకా టేపులని మొత్తం what about all మొత్తం అన్నీ దొరుకుతాయి. ఇవి వచ్చి క్లాస్కోకి సంబంధించిన బ్యాగులు అండి ఇవి, హ్యాండ్ క్యారీ చేసేవి. అయితే ఇవైతే మనం ప్లాస్కోలు ఎక్కడికైనా వీళ్ళు వెళ్ళాలంటే ఎవరైనా ఇంటికి కంపల్సరీ ప్లాస్కోలు ఇందులో పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్స్ క్యారీ చేస్తారు కంపల్సరీ. ఇవి అయితే అరబ్ వాళ్ళు కంపల్సరీ కొంటారు. బాగున్నాయి కదా చూడడానికి కూడా చాలా బాగున్నాయి. మన ఇంటి దగ్గర అయితే సామాన్లు తీసుకుంటే బాగుంటాయి. ఓకే గైస్, నేనైతే మొత్తం తిరిగి తిరిగి ఇంక మళ్ళీ కింద డౌన్ స్టేర్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఏం చెట్లో తెలియదు. నెక్స్ట్ కట్ చేసి జస్ట్ వాటర్ కూడా ఉంది ఇందులో. ఇవి వచ్చి ఫైవ్ రియల్స్ అంటున్నారు. ఏం చెట్లు నాకు తెలియదు, చెరిగ్గాడ చెట్లు టైప్ ఉన్నాయి. ఇందులో వాటర్ కూడా ఉంది చూసారు కదా. మరి ఇవి బతుకుతాయో లేదో తెలియదు, జస్ట్ అందులో పెట్టేస్తే అందులో పెడితేనే అలా ఉన్నాయి. ఇవి చూడడానికి అయితే బాగానే ఉన్నాయి. మీకు తెలిసిందే కదా ఇవి జస్ట్ ఇంకా మనం కాఫీ తాగుతాం కదా. ఇవన్నీ మన ఇంటి దగ్గర కూడా దొరుకుతున్నాయి మ్యాక్సిమం, కాకపోతే కొద్దిగా క్వాలిటీ అంటూ ఉంటాయి కాబట్టి ఇక్కడ చూసారు కదా గాయస్ వీడియో అయితే. ఇవైతే అరబ్బీ వాళ్ళు మన బటన్స్ పెట్టుకుంటారు కదా, ఇక్కడ బటన్స్ పెట్టుకున్న కాడ పెట్టుకుంటారు అన్నమాట. ఇది అఫీషియల్గా లుక్ కనిపిస్తుంది అనేది.
హోమ్ కేర్ మీకు తెలిసిందే కదా, లైక్ డెటాల్ టైపు ఇవైతే ఎక్కువ యూజ్ చేస్తారు. క్లోరెక్స్ అనేది కంపల్సరీ అరబీ వాళ్ళ ఇంట్లో కంపల్సరీ ఉంటాయి హ్యాండ్ సోప్ సంబంధించినవి అన్నీ. స్పూన్స్ కూడా చూ చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయనేది. ఇక్కడ గోల్డ్ కలర్ స్పూన్స్ క్వాలిటీ మాత్రం భలే ఉంటాయి ఇక్కడ. లైఫ్ అంటే వీళ్ళది లగ్జరీ లైఫే నిజంగా చెప్పుకోవాలంటే. చూడండి ఎలా ఉన్నాయో. టూ స్పూన్స్ వచ్చి ఫైవ్ రియల్స్. అండ్ రాగి స్పూన్స్ కూడా. ఇవి మీకు తెలుసు కదా, యూజ్ అండ్ త్రో, ఇంకా కప్పుల టైపు ప్లాస్టిక్వి.
Thank you video చూసిన వాళ్ళందరికీ. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
షాపింగ్ అంతా చేసాను, నా పర్స్ అయితే మర్చిపోయాను, ఏటీఎం కార్డు కూడా మర్చిపోయాను. Okay guys, anyway thank you, bye bye.